అందరికీ నమస్తే, నేను మీ కీర్తన, జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి. గత రెండు రోజులు నన్ను గమనిస్తుంటే ఎక్కడ చూసినా ఒక మాట వినపడుతూ ఉంది, సినీ పెద్దలు కానీ సినీ ఇండస్ట్రీ నుంచి ఎందుకు ఇంకా డొనేషన్స్ రావట్లేదు, ఎందుకు సహాయ సహకారాలు చేయట్లేదు అనే విధంగా సినీ ఇండస్ట్రీ పెద్దల్ని వాళ్ళని టార్గెట్ చేసి మాట్లాడుతున్నారు. నాకు అర్థం కాని కాన్సెప్ట్ ఏంటంటే అసలు మనం అడగాల్సింది ఎవరిని, అడుగుతున్నది ఎవరిని? మెయిన్ థింగ్, ఇప్పుడు ఒక హీరో తన కష్టపడి ఒక సినిమా తీసి దాని దగ్గర రెమ్యూనరేషన్ తన ప్రొడ్యూసర్ నుంచి తీసుకుంటారు. కానీ ఒక ఫర్ సపోజ్ ఒక పది కోట్ల తన రెమ్యూనరేషన్ తీసుకుంటున్నాడంటే దాంట్లో ఒక thirty to forty percent tax కడుతున్నాడు అతను బాధ్యతగా. సో దానికి కూడా కాకుండా మళ్ళీ ఇప్పుడు వరద బాధితులు ఇబ్బంది పడుతున్నారంటే తోచినంతగా వాళ్ళ సహాయం వాళ్ళు అందిస్తున్నారు. ఒక్కొక్క హీరో ఒక రెండు కోట్లు, కోటి, యాభై లక్షలు, ముప్పై లక్షలు తోచిన సహాయం వాళ్ళు అందిస్తున్నారు. ఇక్కడ మనం అసలు నిందించాల్సింది ఎవరిని, అసలు క్వశ్చన్ చేయాల్సింది ఎవరిని? గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉండి అట్ ప్రజెంట్ పులివెందుల ఎమ్మెల్యేగా ఉన్నారు. ఈయన పులివెందుల ఎమ్మెల్యేగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు గతంలో సాక్షి పేపర్కి పరోక్షంగా ప్రతి నెల ఒక వాలంటీర్ దగ్గర నుంచి టూ హండ్రెడ్ రూపీస్ కట్ చేయించాడు. ఎందుకంటే సాక్షి పేపర్లో సంక్షేమ పథకాలు వస్తాయంట, వాలంటీర్లు ఆయనే ప్రకటించాడు ప్రైవేట్ సైన్యం అని, వాళ్ళకి జీతాలు ప్రభుత్వ ఖజానా నుంచి ఇచ్చారు. అలాగే వాళ్ళు అవగాహన చేసుకోవాలంట సంక్షేమ పథకాలు, అందుకని సాక్షి పేపర్ చదవడం కోసం రెండు వందల రూపాయలు పర్ హెడ్ ఇచ్చారు. వేరే ఏ పేపర్లలో సాక్షి అంటే పథకాలు ఉండవా? ఓన్లీ సాక్షి పేపర్లో ఉంటుందా? తన పత్రికని ఆర్థికంగా బలపరుచుకోవడం కోసం ప్రభుత్వ ఖజానా నుంచి డబ్బులు ఇచ్చాడు, కొన్ని వందల కోట్లు. సో ఈరోజు మన ఏపీలో కష్టం వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన డబ్బు ఎంతండి? కోటి రూపాయలు. అది కూడా ఇంకా ఇవ్వలేదు. తను మాట్లాడుకొని తన కార్యవర్గంతో ఎలా ఇవ్వాలో ప్రకటిస్తానన్నాడు. సో మీరు క్వశ్చన్ చేయాల్సింది ఎవరిని? జగన్మోహన్ రెడ్డి గారిని. ఏం నాయనా, పరోక్షంగా నీ సాక్షి పేపర్కి ప్రజా ఖజానా నుంచి డబ్బులు ఖర్చు పెట్టించుకున్నావు, ఈ రోజు నువ్వు ప్రభు ప్రభుత్వం కానీ ప్రజలు కానీ ఇబ్బందుల్లో ఉంటే నీకు కోటి రూపాయలు ఇవ్వడానికి మనసు ఎలా వచ్చింది? ఇది మీరు క్వశ్చన్ చేయాల్సింది. ఈరోజు ఒక డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు ఉంటూ ఆరు కోట్ల రూపాయలు ఆయన ఇచ్చారు, అక్షరాల ఆరు కోట్ల రూపాయలు. సో ఒక డిప్యూటీ సీఎంకున్న రెస్పాన్సిబిలిటీ కూడా మాజీ సీఎంకి లేదా? జగన్మోహన్ రెడ్డి గారు దోచుకుంది ప్రజా ప్రజా ఖజానా నుంచి సాక్షి పేపర్కి, ఈరోజు సాక్షి పేపర్ నుంచి ఆయన ఎంత ఇస్తున్నారు? ఇలా ఆలోచించండి. సినీ ఇండస్ట్రీ పెద్దల్ని సినీ ఇండస్ట్రీ నుంచి కాదు మీరు అడగాల్సింది, వాళ్ళు కట్టాల్సిన ట్యాక్స్ వాళ్ళు కడుతున్నారు.